ప్రభుత్వం వచ్చాక?
కూటమి ప్రభుత్వం మంచిగా ఉందండి.
సో పద్దెనిమిది నెలలు అయింది.
పద్దెనిమిది నెలల్లో మంచిగానే పనిచేస్తున్నారు వాళ్ళు.
సో ప్రజలకు మంచి జరుగుతుందా లేదా ఈ ప్రభుత్వం వచ్చాక?
మంచిగానే జరుగుతుంది.
సో పథకాలు ప్రజలకు అన్నీ అందుతున్నాయి, హ్యాపీగా ఉన్నారంటారు ముఖ్యమంత్రి గారు.
హ్యాపీగానే ఉన్నారు, అన్ని పథకాలు అందుతున్నాయి, మంచిగా ఉంది.
అంటే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటున్నారు.
సూపర్ సిక్స్ హిట్టే అండి.
ఓకే, సూపర్ హిట్ సిక్స్ అంటే ప్రభుత్వం చెప్తుంది సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని.
హిట్. ప్రభుత్వం చెప్పడం కాదు, జనాలు కూడా చెప్తున్నారు. అందరూ పెన్షన్లు కరెక్ట్గా అందుతున్నాయి, రోడ్లు కూడా వేస్తున్నారని చెప్తున్నారు.
ఓకే,
అందరూ జనాల మాట అయితే మంచిగానే ఉంది.
సూపర్ సిక్సే కాదు ఈ ప్రభుత్వం కూడా ఫెయిల్ అంటున్నారు జగన్ గారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అట్లేం లేదండి, ప్రభుత్వం అయితే మంచిగానే పనిచేస్తున్నది. లోకేష్ కూడా మంచిగా సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా తీసుకొస్తున్నారు.
అవును, గూగుల్ వస్తుంది త్వరలో.
చూస్తున్నాం, మంచిగానే ఉన్నది ప్రభుత్వం.
అంటే చంద్రబాబు గారి గ్రాఫ్ పడిపోతుంది రోజు రోజుకి, ఈసారి నేనే ముఖ్యమంత్రి అంటున్నారు జగన్ గారు పదే పదే. నిన్న కూడా అదే చెప్పారు.
అట్లేం లేదండి, ప్రజెంట్ అయితే కూటమి ప్రభుత్వం మంచిగానే చేస్తున్నారు కాబట్టి వచ్చే రాబోయే రోజుల్లో కూడా కూటమి ప్రభుత్వమే వస్తుందని.
ఎందుకు జగన్ గారు రారనుకుంటున్నారు మీరు?
ఆయన ఓన్లీ పథకాలు ఇచ్చిండు కానీ ఇట్లాంటి సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ ఇలాంటి రోడ్లు వేయడం కానీ ఏం చేయలేదు.
సో అమరావతి మొదలు పెట్టారు వీళ్ళు వచ్చాక, మొదలు పెట్టారు ఈ ప్రభుత్వమే.
అమరావతి
ఏం చెప్తారు రాజధాని గురించి?
మంచిగా జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు మూడు రాజధానులు అన్నాడు కదా, చంద్రబాబు నాయుడు ఒకటే రాజధాని మంచిగా ఉంటుంది, ఒక రాజధాని అయితే మంచిగా ఉంటుందని మా ఆలోచన.
సో మొత్తం ఈ ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఏంటంటే?
కూటమి ప్రభుత్వం ఓకే అండి, మంచిగానే పనిచేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, pawan kalyan గారు కానీ, మన మోదీ గారు కూడా సపోర్ట్ మంచిగా ఇస్తున్నారు, మంచిగా ఉన్నది.
చివరిగా ముఖ్యమంత్రి గురించి ఒక్క మాట మీ అభిప్రాయం, చంద్రబాబు గారి గురించి.
చంద్రబాబు నాయుడు గారు అనుభవం ఉంది కాబట్టి చాలా మంచిగా చేస్తున్నారని మా అభిప్రాయం.
అంటే డెబ్బై రెండేళ్ల వయసులో కూడా కష్టపడుతున్నారు ముఖ్యమంత్రి.
కష్టపడుతున్నారు.
ఏం చెప్తారు మరి మన ముఖ్యమంత్రి గురించి?
మన ముఖ్యమంత్రి గారు అంటే మంచి నాయకత్వం అయితే మంచిగానే ఉందండి.
Thanks అండి. ఒక